ఈ వీకెండ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఆశగా ఎదురు చూసిన హరిహర వీరమల్లు సినిమా భారీ అంచనాలతో బాక్సాఫీస్ బరిలోకి దిగింది. ఆ తర్వాత రోజే మరో సినిమా కూడా విడుదలైంది. పెద్దగా ప్రమోషన్స్ కూడా జరగలేదు, ఎక్కడా కూడా బజ్ కనిపించలేదు. కానీ రిలీజ్ అయిన తర్వాత సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది కలెక్షన్ల పరంగా. హోంబలే ఫిలిమ్స్ నిర్మించిన మహావతార్ నరసింహ సినిమా బాక్సాఫీస్ని షేక్ చేస్తోంది. ఇటు తెలుగు రాష్ట్రాలతోనూ అటు కర్ణాటకలో కూడా సరికొత్త చరిత్ర క్రియేట్ చేస్తోంది ఈ సినిమా. ప్రారంభంలో పెద్దగా ప్రభావం చూపకపోయినా మహావతార్ నరసింహ మంచి రివ్యూలు సంపాదించింది. ఇక మౌత్ టాక్ అదరగొట్టింది. రెండో రోజు నుంచి అసలు రచ్చ మొదలుపెట్టింది బాక్సాఫీస్ దగ్గర. సాలిడ్ లీడ్తో దూసుకుపోతోంది. తొంభై శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ప్రతి చోట. రెండో రోజున మహావతార్ నరసింహ టికెట్ సేల్స్ కూడా రెట్టింపయ్యాయి. చెప్పాలంటే హైదరాబాద్లో కూడా డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం హౌస్ఫుల్గా నిలుస్తోంది తక్కువ థియేటర్లో ఉన్న. ఇక మూడో రోజు నుంచి థియేటర్ కౌంట్ కూడా పెరుగుతోంది సినిమాకి. మహావతార్ నరసింహ ఇప్పుడు విజేతగా నిలిచింది. మొత్తానికి ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు పిల్లల్ని కూడా థియేటర్లకు ఆకర్షిస్తూ అద్భుతమైన కలెక్షన్లు సాధిస్తోంది. హిందీలో కూడా ఈ సినిమా అదరగొడుతోంది. మహావతార్ నరసింహ తొలి రోజు రెండున్నర కోట్ల కలెక్షన్స్ తీసుకొచ్చినట్టు తెలుస్తోంది నెట్ వసూళ్ల రూపంగా. ఇక రెండో రోజు కూడా ఈ సినిమా అయితే అద్భుతమైనటువంటి కలెక్షన్స్ తీసుకొస్తోంది. కేజీఎఫ్, కాంతారా, సలార్ సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న హోంబలే ఫిలిమ్స్ ఈ మహావతార్ నరసింహ సినిమా నిర్మించారు. చెప్పాలంటే కొన్నిసార్లు చిన్న సినిమాలు అద్భుతాలు చేస్తాయి. అలాగే శుక్రవారం థియేటర్లోకి వచ్చింది మహావతార్ నరసింహ. ఈ యానిమేటెడ్ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర వండర్స్ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు సాధారణంగా చెప్పాలంటే యానిమేటెడ్ చిత్రాలు మన దగ్గర పెద్దగా ఆడవు, కానీ ఈ మూవీ అయితే మౌత్ టాక్తో అదరగొట్టింది. కళ్ళు చెదిరే కలెక్షన్ సొంతం చేసుకుంది. చెప్పాలంటే ఆదివారం ఒక్కరోజే అంటే మూడో రోజు సుమారు పదకొండు కోట్ల వరకు వసూళ్లు చేసింది. తొలి రెండు రోజుల్లో కలిపి సుమారు ఆరు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు ఆదివారం మాత్రం పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షల వసూళ్లు వచ్చాయి. స్వయంగా నిర్మాణ సంస్థే పోస్టర్ రిలీజ్ చేసింది. అంటే మూడు రోజుల్లోనే ఇరవై కోట్ల మేర కలెక్షన్స్ సంపాదించింది ఈ సినిమా. ఈ లెక్కను చూసుకుంటే ఈ సినిమా లాంగ్ రన్లో ఇంకా మరిన్ని కలెక్షన్స్ తీసుకొచ్చే అవకాశం ఉంది. సాలిడ్ హిట్ సంపాదించుకుంది. మనకు బాగా తెలిసిన విష్ణు అవతారాల ఆధారంగా ఓ యూనివర్స్ ప్లాన్ చేశారు. అందులో భాగంగా రిలీజ్ అయిన తొలి పార్ట్ ఇది. నరసింహస్వామి అవతారం స్టోరీతో తెరకెక్కిన ఈ సినిమా చిన్నపిల్లలకే కాదు పెద్దవారికి కూడా అమితంగా నచ్చింది. ఇటు బెంగళూరులో కూడా వందకి వంద శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఈ సినిమా. మొత్తానికి విడుదలైన అన్ని భాషల్లో అయితే సూపర్ రెస్పాన్స్ సంపాదించుకుంది. తెలుగులో కూడా సూపర్ హిట్ టాక్తో ఈ సినిమా ముందుకు సాగుతోంది.